Healthy Heaven కి స్వాగతం. పిల్లలకి ఎక్కువగా మనం బిస్కెట్స్ ఇస్తుంటాం కదా, అందులో ఏంటి అంటే మైదా, షుగర్ ఎక్కువగా యాడ్ చేస్తుంటారు. ఈ రోజు నేను మీ ముందుకు వచ్చేసి మిల్లెట్స్ తో బిస్కెట్స్ తీసుకొచ్చానండి. అది కూడా ఏంటి అంటే తాటి బెల్లం ఇంకా అరికెలతో ప్రిపేర్ చేసిన బిస్కెట్ అండి. మనకి ఇప్పుడు ఏంటి అంటే ఒక్కొక్క మిల్లెట్ లో ఒక్కొక్క టైప్ ఆఫ్ విశేషాలు ఉంటాయండి, దాని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అట్లా ప్రతి ఒక్క మిల్లెట్ లో ఒక హెల్త్ బెనిఫిట్ ఉన్నట్టు మనకు అరికెలు తర్వాత తాటి బెల్లం కలిపి ప్రిపేర్ చేస్తారు కదా. ఇందులో మనకి ఏంటి అంటే తక్షణం శక్తి వచ్చేస్తుంది. ఇంకా మనకి ఏంటి అంటే డైజెషన్ ప్రాబ్లమ్ ని కూడా ఇది తగ్గిస్తుందండి. ఇమ్యూనిటీ కూడా బాగా పెంచుతుంది. ఇంకా బ్లడ్ తక్కువ ఉంటుంది కదా, వాళ్ళు తీసుకోవడం వల్ల కూడా అరికెలు చాలా మంచిదండి. ఇట్లా ప్రతి ఒక్క మిల్లెట్ లో దాని గుణాలు మంచి మంచి గుణాలు ఉంటాయి. ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒక్కొక్క మిల్లెట్ తీసుకోవడం వల్ల అలా బెనిఫిట్స్ అనేవి వచ్చేస్తాయి. కాకపోతే డైరెక్ట్ గా మిల్లెట్స్ తినాలంటే తినలేం కదా, ఇలా బిస్కెట్స్ లో తింటే బాగుంటుందండి. పిల్లలు కూడా మంచిగా తింటారు, పెద్దల వాళ్ళు కూడా బాగా తినేస్తారండి. ఇదేంటి అంటే డయాబెటిక్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే బెల్లం కాకుండా తాటి బెల్లంతో దీన్ని ప్రిపేర్ చేస్తారు కాబట్టి. ఇలాంటి ఇంకా మంచి మంచి బిస్కెట్స్ కానీ ఇంకా హెల్దీ ప్రోడక్ట్స్ కానీ మీకు కావాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రోడక్ట్స్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you.